ఇండస్ట్రీలో ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి అవకాశం మనకు రావాలి అంటే ఆఫీసులు చుట్టూ తిరగాల్సిన అవసరం వచ్చేది. ఖచ్చితంగా కూడా అవకాశం ఉండేది. అలా రోజులు మారుతూ ఉన్న తర్వాత మళ్ళీ మనకు అవకాశం కావాలి అంటే సోషల్ మీడియా వచ్చింది. దాని ద్వారా ప్రొఫైల్ షేర్ చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం వల్ల కూడా అవకాశాలు వస్తాయి. ఇలా ట్రై చేయొచ్చు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ కాలం కూడా ముందుకు పోయింది. ఇప్పుడు పరిచయాలు పెంచుకోవాలి. సినిమా ఇండస్ట్రీలో పరిచయాలు పెంచుకుంటే ఖచ్చితంగా అవకాశం వస్తుంది అని చాలామంది అంటూ ఉంటారు. కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే అది కూడా అబద్ధమే అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు నార్మల్గా మనం చాలా పరిచయాలు ఉంటాయి, నీకు చాలా పరిచయాలు ఉంటాయి. కానీ నీకు ఉపయోగపడలేని పరిచయం నీకు ఎందుకు? నీ ఒక సక్సెస్ ట్రాక్లోకి నువ్వు వెళ్ళడానికి నీ ప్రయత్నానికి సహకారం సపోర్ట్ చెయ్యలేని పరిచయం నీకెందుకు? అవసరం లేదుగా. పరిచయాలు ఉంటే అవకాశాలు వస్తాయి అన్నది కూడా నా దృష్టిలో అబద్ధమే. పరిచయాలు ఉంటే అవకాశాలు వస్తాయి అనేది కాదు. నీలో కంటెంట్ ఉండి, నీలో టాలెంట్ ఉండి, నువ్వు ఏం చేయగలవు అనేది నువ్వు పది మందికి ప్రూవ్ చేసుకున్న రోజు ఆ పది మంది నీ గురించి మాట్లాడుకుంటారు. అంతేగాని ఆ పది మంది దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళతో నేను డిస్కషన్ చేసి నా గురించి నేను చెప్పుకుంటూ ఉంటా అంటే దెబ్బ దగ్గర సొల్లోడు అంటారు. మన స్లాంగ్లో చెప్పాలంటే ఇలాగే అంటారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, నువ్వు ఒక పది మందిని పట్టుకుంటే నాకు అవకాశం వద్దే అని అనుకునే ముందు నీలో టాలెంట్ ఎంత ఉంది, సో నువ్వు ఇండస్ట్రీకి ఎంతవరకు పనికి వస్తావు, వస్తే నువ్వేం చేస్తావు, నీ ఆలోచన థాట్ ఎలా ఉంది, నీ టేకింగ్ స్టైల్ ఎలా ఉంది. ఒక నువ్వు లైట్ మ్యాన్ అయితే నీ లైటింగ్ ఎఫెక్ట్స్ని ఎలా పెడుతున్నావు, ఒక నువ్వు రైటర్ అయితే నీ మాటలతో ఎదరడు భావాలను ఎలా పలికిస్తున్నావు నీ రైటింగ్ స్కిల్స్తో, నువ్వు ఒక డైరెక్టర్ అయితే సో నీ వే ఆఫ్ డైరెక్షన్ ఎలా ఉంది, ఇవన్నీ ప్రూవ్ చేసుకోవడానికి వన్ మినిట్ చాలు. వన్ మినిట్ అదే నీ ప్రయత్నం. నువ్వు ఓన్గా నీ అవకాశాన్ని నువ్వు క్రియేట్ చేసుకుంటూ ఒక కొలాబరేట్ అవుతావు, నువ్వు ఎలాగో పడు, ఒక వీడియో రూపంగా నీ టాలెంట్ నువ్వు బయటకు తీసుకొచ్చి ఈరోజు సోషల్ మీడియాలో పెడితే నిన్ను హీరోని చేస్తుంది. నీకు తెలుసా, వన్ నైట్ స్టార్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అరే రోడ్డు పక్కన ఎక్కడో కుంభమేళలో పూసలు అమ్ముకునేది కూడా ఈరోజు హీరోయిన్ అయ్యే రేంజ్కి వచ్చింది. ఎలా వచ్చింది? అది ఆ పూసలు అమ్మే స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా వీడియోలు ముందు పెట్టడం వల్ల వచ్చింది, వీడియోలు చేయడం వల్ల వచ్చింది. దానిలో ఉన్న టాలెంట్ ఏంటి? దాని బిజినెస్ అది ప్రమోట్ చేసుకుంటూ దాన్ని దాన్ని అది ఎంటర్టైన్ చేసుకుంటూ నేను కూడా వీడియోలు చేయగలను అని తను తను నమ్మింది కాబట్టి జరిగింది. కానీ నువ్వేం చేస్తుంటావు? తిరిగితే పరిచయాలు తిరుగు పరిచయాలు ఉంటే ఆటోమేటిక్గా అవకాశాలు వచ్చేస్తాయి అంటే, నా కాంటాక్ట్లో రెండు వేల మంది ఉన్నారు. నా కాంటాక్ట్లో రెండు వేల నుంచి మూడు వేల మంది ఉన్నారు, ఆర్టిస్టులు అవ్వచ్చు ఫర్దర్. సో వీళ్ళందరికీ నేను అవకాశం ఇవ్వగలనా? వాళ్ళు నాతో పరిచయం ఉంది కాబట్టి నేను వాళ్ళకి అవకాశం ఇవ్వగలనా? ఇవ్వలేను. ఎందుకంటే నా స్తోమత కూడా ఒకరే ఒక పరిధి దాకే ఉంటుంది. అంతమందికి నేను ఇవ్వగలను, అందరినీ ఎంటర్టైన్ చేయలేను.
అలాగే అందరి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఎవడో వస్తాడో, అరే ఏదో చేస్తాడో అని ఇంకెప్పుడు కూడా అజ్ఞాతంలో బతకడం మానేసి, చీకట్లో ఏడడం మానేసి, నీకంటూ నువ్వు ప్రూవ్ చేసుకునేలాగా నీ దగ్గర ఫోన్ ఉంటే ఫోన్, కెమెరా ఉంటే కెమెరా, ఏమీ లేకపోతే అట్లీస్ట్ వేరే వాడు ఎవడో సపోర్ట్ తీసుకొని అడిగి, వేరే వాడు సపోర్ట్ తీసుకొని ఆ సపోర్ట్తో అయినా సరే ముందుకు వచ్చి నీకంటూ నువ్వు ప్రూవ్ చేసుకునేలా, అరే వీడంటే ఇదిరా భలే చేసేట్రా అని అనుకునే గుర్తింపు నువ్వు తెచ్చుకుంటే నీ కాసి పది మంది చూస్తారు. ఈ పది మంది దగ్గరికి వెళ్ళి నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు. సో నేను చేసింది ఇదే, నేను చేసా, ఈరోజు సినిమా తీసా, ఇంకా తీస్తున్నా. ఒకవేళ నేను తీసే సినిమాలన్నీ ఫ్లాప్ అయి నాకు ఏ అవకాశం లేకపోయినా నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను టైం వేస్ట్ చేసుకోవాలి. ఒక ఫ్యామిలీ మ్యాన్గా జాబ్ మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉన్నా, ఇంకో పక్కన నా ప్యాషన్ కొద్దీ సినిమాలు తీసుకుంటూ ఉన్నా, సినిమాలతో కూడా బిజినెసే చేస్తున్నా. సినిమాలు టైంపాస్ కోసం చేయట్లా, నా కళను ప్రూవ్ చేసుకొని కళామ తల్లికి అంకితం అయిపోదాం అని నేను చేయట్లా. నాలో టాలెంట్ ఉంది, సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు ఉన్నాయి. సో ఈ అవకాశాలన్నీ నేను వినియోగించుకోవాలి కాబట్టి నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నన్ను నేను ఇలా అసెంబుల్ చేసుకొని సినిమా చేయడం అనేది జరిగింది. దాని పేరే సాలే. ఇంకా తర్వాత ప్లే బాయ్ ఉంది, ఇంకా దినకర హోల్డ్లో ఉన్న ప్రాజెక్ట్ ఉంది, పరువు ప్రాజెక్టులు ఉన్నాయి, ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఒక వ్యక్తి మీద డిపెండ్ అవ్వకుండా నాకు నేను స్వతహాగా చేసుకుంటూ వెళ్తున్నా. మీకు తెలుసా, ఈరోజు నేను చేసే సినిమాకి కెమెరామెన్ లేకపోయినా నా షూటింగ్ జరుగుతుంది, హీరోయిన్ లేకపోయినా నా షూటింగ్ జరుగుతుంది. ఒకడి మీద ఆధారపడి ఎప్పుడు కూడా ఉండొద్దు. ఎవడో వస్తాడో ఏదో చేస్తాడో అని నమ్మితే నువ్వు ఇంకా అక్కడే ఉండిపోతావు, ఎలా కూడా ఎదగవు. పరిచయాలను ఎప్పుడూ నమ్ముకొని ముందుకు వెళ్ళొద్దు, నిన్ను నువ్వు నమ్ముకో. నిన్ను నువ్వు నమ్ముకుంటే ఆ పరిచయాలన్నీ నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చి నీకు పరిచయం అవుతాయి. సో అప్పుడు నువ్వు సక్సెస్ అయినట్లు లెక్క. ఆ పరిచయాలు నీకు ఎప్పటికీ ఉపయోగపడతాయి, ఇది గుర్తుపెట్టుకో. ఫైనల్.